ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను అల్పాయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడం నాకు చాలా సంతోషముగా ఉన్నది. ప్రియులారా, ఈరోజు వాగ్దాన వచనాన్ని పరిశుద్ధ లేఖన భాగంలో మనము పరిశీలన చేసినట్లయితే, నేను అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునయున్నవాడను అని చెప్పబడి ఉన్నట్లుగానే ఈ వచనము ప్రకారము మన ప్రభు అల్ఫయు మరియు ఒమేగయుగా ఉన్నాడు. దీనికి అర్థము దేవునికి సమస్తమును తెలుసు. ఈ జగత్ పునాది వేయబడకముందే ఈ భూమి మీద ఎవరు ఎప్పుడు పుడతారో, వారి జీవితాలు ఎలా ఉంటాయో దేవునికి అంతయును తెలుసు. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా స్పష్టముగా తెలియజేయబడినది. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారము దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తన కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఆయన ఈ భూమి పునాదులు వేయబడుటకు ముందే, మనమి లోకానికి రాకముందే మనమందరము మొదట దేవుని తలంపుల చేత పుట్టామని తలంచడం మానవ అవగాహనకు మించినది కాదు. అయితే మన పట్ల దేవుని యొక్క దైవ జ్ఞానము మరి ఆయన ప్రేమ ఎంత గొప్పదో కదా. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మీరు ఎంతో తక్కువ స్థాయిలో ఉన్నారని మరియు ఎవరి చేత గుర్తించబడడం లేదని మరియు నిర్లక్ష్యము చేయబడ్డారని మిమ్మల్ని గురించి మీరు తలంచుకొనుచు ఉండవచ్చును. ఏది ఏమైనా భూమి పునాదులు పుట్టకముందే దేవుడు మీపై తన మనసు కలిగి ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ పుట్టిన తేదీ, సమయము, మీ తల్లిదండ్రులు ఎవరో అని సమస్తమును కూడా దేవునికి తెలుసు.
మరియు మీ భవిష్యత్తు అంతయు ఆయన ముందుగానే ప్రణాళిక చేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏమి మాట్లాడబోతున్నారో దేవునికి సమస్తము తెలుసు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టకమునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. నా నడక, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అన్న వచనముల ప్రకారము మన నోటి నుండి మాట రాకమునిపే దేవునికి సమస్తమును తెలుసు. ఇది ఎంతో అద్భుతకరమైన విషయము కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని గొప్ప ఉద్దేశము కొరకు దేవుడి లోకములో సృష్టించాడు. అదియుగాక ఈరోజు మీ భవిష్యత్తును గురించి మీకున్న తలంపులు మరియు ప్రణాళికలన్నీ ఆయనకు తెలుసు. ఆయన మీ గురించి సమస్తమును తెలుసుకోవడమే కాదు, దాని గురించి ఎలా తెలుసుకోవాలో మరియు దానిలో ఎలా విజయవంతులనుగా చేయాలో దానిని గూర్చి మీకు బోధించి మరియు మీకు ఆలోచనలను ఇవ్వడానికి కూడా ఆయన మీ పట్ల సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిందల్లా ఆయనను మీ హృదయంలోనికి ఆహ్వానించండి. మీ జీవితంలోనికి ఆయన రావాలని మీరు ఆయనను అడిగినప్పుడు మీరు ఏమి చేయాలో మీకు ఉపదేశిస్తాడు, మరి సహాయము చేస్తాడు. ఆయన మీలోనికి వచ్చినప్పుడు మీరు నూతన వ్యక్తులుగా మార్చబడతారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదివినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని చెప్పబడినట్లుగానే ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మీలో ఉన్నప్పుడు మీరు వ్యక్తిగతముగా లేదా ఒంటరిగా పనిచేయరు. మీరు దేవునితో పాటు సమస్తమును చేయుటకు సమర్థులుగా ఉంటారు. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలోని ప్రతి విషయంలోనూ ఆయన అద్భుత కార్యములను మీరు చూస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరీరోజు మీ జీవితంలోనికి యేసు క్రీస్తు ప్రభువును ఆహ్వానిస్తారా? అంత మాత్రమే కాదు, మీరు నూతన సృష్టిగా మారి మిమ్మల్ని విజయ మార్గంలో నడిపించడానికి ఆయనని రోజు మీరు అనుమతిస్తారా? ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు అలాగున చేసినట్లయితే నిశ్చయముగా ఆయన మీకు ఆదియు అంతముగా ఉన్న దేవుడు మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మీ పట్ల ఈరోజు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వసృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినములో మిమ్మల్ని ఆరాధించడానికి మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించున్నాం. దేవా, ఈనాటి వాగ్దానమును బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, భూమి పునాదులు పుట్టకముందే నీవు మా గురించి ఉద్దేశించినందుకే నీకు వందనాలు. దేవ, నీవు మా జీవితానికి రక్షకుడిగా ఉండాలని మేము నిన్ను మా హృదయంలోనికి ఆహ్వానించున్నాం. దేవా, నీవు మాలోనికి వచ్చి మమ్మల్ని నూతన సృష్టిగా చేర్చి నీ దైవికమైన ఉద్దేశాన్ని నెరవేర్చడంలో మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థత, మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయం అందిస్తున్న బిడ్డలను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎకర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, లేమి, అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.